చెప్పండి.
అన్న మెగా డిఎస్సి వెయ్యాలన్నా.
కాదన్నా, thank you లైన్లోకి తీసుకున్నందుకు.
ఏం పేరమ్మా మీ పేరు?
ఈ వెంకట్ గాడు, ఈ మానవతారాయ్ గాడు, ఈ ఎవరి మధ్యలో నాకు అర్థం కాదు.
అవును, నాకు ఇప్పుడు నాకు అర్థమైంది అసలు అసలు వాళ్ళు ఎవరు, వాళ్ళకేం సంబంధం?
ఏమైంది, వీళ్ళతో నేను డిస్కషన్ చేసిన గ్రూప్ టూ వాయిదా వేయడానికి డిస్ ఏమంటారు వాళ్ళు, I mean అంటే వాళ్ళ ఒపీనియన్స్ చెప్పారు కదా, ఈ ఒపీనియన్స్ తీసుకుంటాడు ఎవడై ఉండాలి?
అవును, ఆ నిరుద్యోగుల నుంచి ఆ ఒక వందల మందితో పరిచయం అన్న
నిరుద్యోగులకు ఏమంటారు సపోర్ట్ చేసే వాళ్ళ వీళ్ళు? నిరుద్యోగులకు సపోర్ట్ చేసే వాళ్ళు అయితే ఈరోజు ఎట్లా మాట్లాడతారు,
అది
ఏం డిసిషన్ తీసుకుంటారు? నేను ఒక మాట అడుగుతున్నా, నాకు ఈ రాజకీయం దిక్కుమాల రాజకీయం తెలియకడుతున్నా. పిఎం మోడీ పనులు చేస్తున్నాడు కదా, ఈ పిఎం మోడీ కన్నా ఈ రేవంత్ రెడ్డి గొప్ప పనులు ఏమైనా చేస్తున్నాడా?
అది
ఒక మాట అడుగుతున్నా, ఆయన గవర్నమెంట్ స్కూల్ పిల్లల మధ్యలో పోయి ముఖాముఖి పెడతాడు. దేశాన్ని చూసుకుంటాడే విద్యార్థుల మధ్యలోకి వచ్చి, చిన్నపిల్లల మధ్యలోకి వచ్చి వాళ్ళ వాళ్ళకి ఏమంటారు, వాళ్ళకి లెక్చర్స్ ఇవ్వడము, అలాగే మోటివేషన్ స్పీకర్ గా ఒక పని చేయడము ఒక పిఎం మోడీ చేస్తున్నప్పుడు ఈయన విద్యార్థుల మధ్యలోకి వచ్చి నిరుద్యోగుల ద్వారా కలిసి నిరుద్యోగుల మధ్యలోకి వచ్చి మాట్లాడడానికి
అవును, అదే విచిత్రం. ఇప్పుడు మన్ కీ బాత్ లాగా పిఎం నరేంద్ర మోడీ మన్ కీ బాత్ పెడతాడు, ఈయన పెట్టి డైరెక్ట్ నిరుద్యోగుల లిస్టు తీసుకొని వాళ్ళకే కాల్ చేస్తే అయిపోతుంది కదా ఒక దగ్గర.
ఢిల్లీ రాత్రికి రాత్రి అడ్డమైన కొడుకులు గ్యాంగ్లో చేర్చుకునే టైం ఉంటుంది. నిరుద్యోగుల మధ్యలోకి రాకపోయినా సరే డైరెక్ట్ మాట్లాడొచ్చు, టెక్నాలజీ ఉంది ఈరోజు.
అవును అవును,
ఇవన్నీ ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడు నాకు అర్థమవుతలేదు. ఈ కొత్తగా నడుమ ఎందుకు వస్తున్నారు అసలు నాకు అర్థం కాదు.
అది మీరు కామ్గా ఉంటే రెచ్చిపోతుర్రు, మీరు నిరుద్యోగులు మాట్లాడాల్సిందే. అందుకనే ఈరోజు మనం లైవ్ పెట్టినాం పిఎంఆర్ టీవీ ఛానల్ నుంచి, తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి నుంచి. అప్పుడు మనం కొట్లాడినాం కాబట్టి నేను మాత్రం ఆ ప్రభుత్వానికి లొంగిపోలేదు. మీ
నేను ఒక మాట చెప్తున్నా, నిరుద్యోగులం అంటే ఏం చేయాలి తెలుసా? ఈసారి గొర్రె గొర్రెల్లాగా కషాయాల్లాగా బలైపోయినరు. నెక్స్ట్ ఐదు సంవత్సరాల దాకా ఒకటి మనం ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి ప్లాన్.
రైట్.
వచ్చిన జాబ్ వాళ్ళంతా సరే వచ్చిందేమో గవర్నమెంట్ జాబ్ లో స్థిరపడతారేమో, అది ఓకే.
అదే జాబ్ వచ్చిన వాళ్ళను జాబ్ వచ్చిన వాళ్ళని జాబ్ రాని వాళ్ళు అందరూ కలుపుకొని మరి మనం ఏదైనా చేద్దామంటారు, అంతేనా?
మనం ఏం చేద్దాము అంటే నెక్స్ట్ మనం పాలిటిక్స్ లో దిగుదాం.
రైట్
పాలిటిక్స్ లో దిగాలి, కొడుకుని తొక్కి పెట్టాలి. ఏ పార్టీ ఏ పార్టీ వస్తలేదు
<laughs> రైట్ రైట్. చెల్లమ్మ మీ ఏ ఊరు, ఎక్కడా మీది, ఏం పేరు?
సరే కాదన్నా మాది.
వికారాబాద్. ఏం ఏం పేరు మీ పేరు, ఏం పేరు? ఏ ఏం చెల్లమ్మ ఏం పేరు మీ పేరు?
పూజ అన్న నా పేరు.
హలో
నా పేరు పూజ పూజ
సృజన, పూజ పూజ సార్ పూజ, మరి మీరు వీలైతే మీ ఇప్పుడు స్పీకరు మరి మీ వికారాబాద్ నుంచే ఉన్నాడు, రేవంత్ రెడ్డికి బాగా దగ్గర, వీలైతే స్పీకర్కి ఫోన్ చేయండి, పిఏ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, చెప్పండి మీ ఆవేదన. ఎందుకంటే మనం సైలెంట్గా ఉంటే మరి మెత్తగా ఉన్నోన్ని మెత్త బుద్ధి అవుతుంది అన్నట్టు కామ్గా ఉన్న వాళ్ళను అన్యాయం చేసే అవకాశాలు ఉంటుంది. మీరు ఒక్కసారి మీ ఎమ్మెల్యేలకు చేయండి.
విశ్వేశ్వర రెడ్డికి ఎంపీ ఉన్నారు కదా, చేవెళ్ళ ఎంపీ, ఆయన కాల్ చేశాను.
ఆ, ఆ.
వాళ్ళు ఆయన ఆయన యాక్చువల్గా లండన్లో ఉంటాడు అనమాట.
ఉమ్, ఉమ్,
వాళ్ళ పిఏ కాల్ లిఫ్ట్ చేశారు వాళ్ళు.
ఉమ్,
వాళ్ళు కాల్ చేపిస్తా అన్నారు సార్తో కూడా, టైం లేదు సార్ నాకు అని కూడా చెప్పిన అనమాట.
ఉమ్.
అయితే వాళ్ళు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు.
ఓకే ఓకే.
వాళ్ళు ఎప్పుడైనా పాజిటివ్గానే రెస్పాండ్ అవుతారు కూడా.
ఆ.
సో నేను ఆ పార్టీకి ఈ పార్టీకి అతీతురాలిని, నాకు అవన్నిటితో సంబంధం లేదు. కానీ విద్యార్థులు నేను ఆందోళన చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఒక మనిషి ఉండాలి కదా అవతల రేవంత్ రెడ్డికి.
అసలు వన్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ లేదు కనీసం. ఇప్పుడు ఎక్కడెక్కడ స్టూడెంట్స్ ఉన్నారో అన్ని, ఇప్పుడు వికారాబాద్లో లైబ్రరీ ఉంటుంది, కామారెడ్డిలో ఉంది, ఉస్మానియాలో ఉంది, చిక్కడపల్లి ఉంది, అంత లైబ్రరీలకు చేసి రిపోర్ట్ తెప్పించుకుంటే, నల్గొండలో ఉంది, కాకతీయ యూనివర్సిటీలో ఉంది, సింపుల్ రిపోర్ట్ వస్తుంది కదా. వాళ్ళు తలుచుకుంటే ఒక్క రోజులో రాదా రిపోర్టు?
ఏ అసలు నాకు అసలు అర్థమే అయితలేదు. ఆయన మనిషి ఉన్నాడా పోయిండా, ఏం చేస్తున్నాడు అసలు? ఆయన చేసే పనులు బయట చూస్తుంటే అవేం ఎవరికి పనికొచ్చే పనులు ఏం చేస్తలేడు.
అవును.